My voice ప్రవాస తెలుగు బిడ్డల గుండె చప్పుడు. My voice channel, power of Telugu.
దుబాయిలో తంగేడు పూల చెట్లు. దుబాయ్ మాల్ రావడం జరిగింది. ప్రపంచంలోనే అత్యంత అతిపెద్ద స్క్రీన్.
ఇది దుబాయ్ రాజుగారి భవనం. My voice channel ప్రేక్షకులకు స్వాగతం. ప్రపంచంలోనే అత్యధిక పర్యాటకులను ఆకర్షించే దుబాయ్ నగరాన్ని చూపించే ప్రయత్నం చేయనున్నాం. ముఖ్యంగా ఇక్కడ బుర్జ్ ఖలీఫా అత్యంత ఎత్తైన భవనంతో పాటు అత్యధిక లావాదేవీలు జరిగే దుబాయ్ షాపింగ్ మాల్ కూడా ఉంది. ముఖ్యంగా ఇక్కడ తంగేడు పూలను పెంచుతున్నారు. ఈ విశేషాలతో పాటు అనేక విశేషాలు చూపించే ప్రయత్నం చేస్తున్నాం. దయచేసి పూర్తి వరకు చూడండి. నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా సబ్స్క్రైబ్ చేయని వారు సబ్స్క్రైబ్ చేయండి. ప్రపంచంలోనే అత్యధిక లావాదేవీలు జరిగే షాపింగ్ మాల్లో ఒకటైన దుబాయ్ మాల్కి చేరుకున్నాం. ఇప్పుడు లోపల మన విశేషాలు వింతలు తెలుసుకుందాం. ప్రపంచంలోని అన్ని బ్రాండ్స్ ఇక్కడ దొరుకుతాయి, ఏది దొరకదన్నట్టు కాదు. ఇక్కడ మనం నాణ్యమైన వస్తువులు దొరుకుతాయి. మరి ముఖ్యంగా ప్రపంచ దేశాల ప్రజలు ఇక్కడికి వచ్చేందుకు ఇష్టపడతారు, ఇక్కడికి వస్తారు. దుబాయ్ షాపింగ్ మాల్లోని అతిపెద్ద స్క్రీన్ను చూస్తున్నాం. మనం చూడొచ్చు, ఇక్కడ ప్రపంచంలోనే అతిపెద్ద స్క్రీన్గా చెప్తున్నారు. టూ హండ్రెడ్ బై హండ్రెడ్ ఫీట్స్తో ఈ స్క్రీన్ ఉంది. మనం చూస్తున్నాం ఎంత పెద్దగా ఉందో. అనేక వింతలతో విశేషాలతో ఎంత అందంగా ఉందో మనం చూసాం ఈ షాపింగ్ మాల్. అదేవిధంగా ఇక్కడ ప్రపంచంలోని అన్ని దేశాల ప్రజలు రావడంతో ఎప్పుడూ రద్దీగానే ఉంటుందని చెప్పొచ్చు. ఇప్పుడు మీకు ప్రపంచంలోని అతి ఎత్తైన బుర్జ్ ఖలీఫా భవనాన్ని చూపిస్తున్నాం. ఇది ప్రపంచ పర్యాటకులందరినీ ఆకట్టుకుంటున్న ఈ భవనాన్ని మీరు కూడా చూడండి. ఇప్పుడు మనకు మ్యూజిక్ అనుగుణంగా నడిచే వాటర్ ఫౌంటైన్ను చూస్తున్నాం. ఎంత అందంగా ఉందో చూడండి. అత్యాధునిక సాంకేతిక పరిజ్ఞానంతో ఎంతో విద్యుత్ కాంతులతో విరజిల్లుతున్న ఈ వాటర్ ఫౌంటైన్ నిజంగా చాలా అద్భుతంగా ఉంది. ఇప్పుడు మీకు చూపిస్తున్నాం తెలుగు ప్రజలకు సుపరిచితమైన, ముఖ్యంగా తెలంగాణ స్టేట్ రాష్ట్ర ఫ్లవర్ అయిన తంగేడు పూలను. ఇక్కడ తంగేడు పూలను పెంచుతున్నారు. ఎందుకో తెలియదు కానీ తంగేడు పూలను పెంచుతున్నారు. ఇప్పుడు మనం దుబాయ్ ఇసుకలో ఫన్ రేస్ చూద్దాం.
ఇప్పుడు మనం దుబాయ్ రాజు భవనం వద్దకి వచ్చాం. అక్కడికి వెళ్ళే ప్రయత్నం చేస్తున్నాం. మనం ఇప్పుడు రాజుగారి భవనం దృశ్యాలు పూర్తిగా చూపించలేకపోతున్నాం. ఈ ఇప్పటి వరకు మీరు చూసిన దృశ్యాలన్నీ స్టార్ హెల్త్ ఇన్సూరెన్స్ వారి ఆధ్వర్యంలో ట్రిప్పులో అనేక మంది వచ్చారు. వారిలో ఒకరు మా బాల్యమిత్రుడు ముత్యపు రమేష్ అండ్ ఫ్యామిలీ. వాళ్ళ సహకారంతో ఈ వీడియో రూపొందించడం జరిగింది. వారికి my voice తరపున ముఖ్యంగా ముత్యపు రమేష్కు, అదేవిధంగా వాళ్ళ ఫ్యామిలీకి ప్రత్యేక ధన్యవాదాలు. అదేవిధంగా ఈ వీడియో నచ్చిందని భావిస్తున్నాం. నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా సబ్స్క్రైబ్ చేయని వారు మాత్రం సబ్స్క్రైబ్ తప్పక చేయండి. Thank you, ధన్యవాదాలు, thank you.